హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్పీ సూర్య గగన్ని అరెస్ట్ చేసి చేతులకు బేడీలు వేసి షర్టు కాలర్ పట్టుకుని మరీ లాక్కొస్తూ ఉంటాడు. అయితే అంతకుముందు జరిగిన సంఘటనని మనకి చూపిస్తూ ఉంటారు. ఇక గగన్ కొంతమంది రౌడీల్ని బాగా చిత కొడుతూ కుమ్మేస్తూ ఉంటే గన ఇక వెనకాలే ఒక అమ్మాయి నిలబడి ఉంటుంది. గగన్ అలా రౌడీల్ని కొడుతూ ఉంటే గన మిస్టర్ గగన్ అని చెప్పేసి సూర్య అక్కడికి వస్తాడు. సార్, వీళ్ళు ఈ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లడానికి ప్రయత్నించారు సార్, అందుకే నేను వీళ్ళని కొడుతున్నాను అని చెప్పేసి గగన్ చెప్పగానే ఎవరు ఎవరిని కిడ్నాప్ చేస్తున్నారో నువ్వు చెప్పమ్మా అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య ఆ అమ్మాయిని అడగడంతో సార్ ఇతనే నన్ను కిడ్నాప్ చేయాలి అని చూశాడు సార్ అని చెప్పేసి ఇక ఆ అమ్మాయి అయితే కన్నా తప్పుగా అబద్ధం సాక్ష్యం చెప్పేస్తుంది. అయితే ఆ అమ్మాయి అలా అబద్ధం చెప్పడంతో ఇక సూర్య అయితే కన్నా గగన్ని అరెస్ట్ చేసి కాలర్ పట్టుకొని స్టేషన్కి లాక్కొని వస్తాడు. ఇక స్టేషన్లో పెట్టేసి గగన్ని కుర్చీలో కూర్చోబెట్టేసి ఇక గుండెలపైన కాలుతో కొడుతూ బాగా హింసలు పెడుతూ ఉంటాడు. ఇక సూర్య అలా గగన్ గుండెలపైన కాలు పెట్టి కొడుతూ ఉండడంతో ఇక గగన్ కాస్త కింద పడిపోగానే మళ్ళీ గగన్ని అలా కుర్చీలో కూర్చోబెట్టేసి లాఠీతో బాగా కొడుతూ ఉంటాడు. ఇక ఆ దెబ్బలన్నింటినీ కూడా గగన్ అలాగే ఓడ్చుకుంటూ ఉంటాడు. అయితే భూమికి ఈ విషయం తెలిసి గుండెలు పగిలేలా ఏడుస్తూ రోడ్డు మీద పరుగులు పెడుతూ స్టేషన్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అయితే స్టేషన్లో మాత్రం సూర్య మరీ దారుణంగా ఘోరాతి ఘోరంగా గతంలో తనని కొట్టినవన్నీ కూడా గుర్తు చేసుకొని మరీ కొడుతూ ఉంటాడు. మరి భూమి వచ్చి గగన్ని విడిపించుకొని వెళ్తుందా? ఎస్పీ సూర్య గగన్ మీద పగ తీర్చుకోవాలి అని చెప్పేసి ఇదంతా ప్లాన్ చేసి మరీ చేశాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.